Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు మనము డైలీ కరెంట్ అఫైర్స్ మరియు జీకేలో భాగంగా 21, 22 జనవరి 2024కు సంబంధించి కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. Okay, so guys, APPSC group 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 50,000 ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి 99 రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ 10 మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ 150 మార్క్స్తో 99 రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ 2 కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you. Question number 1. January 22, 2024న ప్రధాని నరేంద్ర మోదీ గారు అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించారు. ఇందులో రామ్లల్లా కోసం ఏర్పాటు చేసిన సౌరశక్తి పేరేంటి? రామ్లల్లా అంటే బాలరాముని పేరు, చిన్న రామునికి పేరండి, రామ్లల్లా అని పిలుస్తారు నార్త్ సైడ్. ఓకేనా? మరి ఈ రామ్లల్లాకి అందడానికి సౌరశక్తిని ఏర్పాటు చేయడం జరిగిందండి. దాని పేరేంటి? Important question. Option A Surya Tilaka అనేటువంటి పేరుతో. వివరాలు చూద్దాం. జనవరి 22, 2024న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయోధ్యలో రామ మందిరాన్ని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో రామ్లలా విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఇది విగ్రహానికి జీవం పోసేందుకు ప్రతీకగా నిలిచింది. 7,000 మందికి పైగా ప్రముఖులు హాజరైన ఈ కార్యక్రమం కేవలం మతపరమైన వేడుక మాత్రమే కాదు, భారతదేశానికి సాంస్కృతిక మైలురాయి కూడా అని ప్రధాని పాల్గొనడం కూడా చూడవచ్చు. మరి ఈ వేడుకలో ప్రధాని మోదీ ప్రమేయము ప్రధానమైనది. మధ్యాహ్నము 12:29:03 నుండి 12:30:35 వరకు రామ్లల్లా విగ్రహం యొక్క ప్రాణ ప్రతిష్టలో ఆయన పాల్గొన్నారు. ఇది అభిజిత్ ముహూర్త సమయంలో క్లుప్తంగా కానీ అత్యంత పవిత్రమైన 84 సెకండ్ల విండో ప్రారంభోత్సవానికి సంబంధించిన వివిధ కార్యక్రమాలు మరియు ఆచారాలతో నిండిన ఆయన అయోధ్య పర్యటన దాదాపు 4 గంటల పాటు సాగింది. నెక్స్ట్ వన్, అయోధ్య రామ మందిరంలో రామ్లల్లా కోసం సౌరశక్తిని వినియోగించుకోవడానికి సూర్యశక్తిని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఏ పేరుతో అండి? సౌరశక్తి కోసము సూర్య తిలకాన్ని. ఓకే, నెక్స్ట్ వన్, ఇటీవల మామని ఎథనిక్ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించిన హెరిటేజ్ విలేజ్ స్టాంగ్యూ కుంగ్ బర్స ఎక్కడ ఉంది?
ఆన్సర్ ఆప్షన్ బి అండి, లడఖ్లో ఉంది. ఇంపార్టెంట్. హెరిటేజ్ విలేజ్ స్టాంగ్కుంగ్ బర్సూలో ప్రతి సంవత్సరం నిర్వహించబడే ఫోరేగ్ యొక్క శక్తివంతమైన మామాని ఎథ్నిక్ ఫుడ్ ఫెస్టివల్ పాక వైవిధ్యము, సాంస్కృతిక వారసత్వము మరియు సమాజ ఐక్యత యొక్క విజయోత్సవ వేడుకగా నిలుస్తుంది. Himalayan Cultural Heritage Foundation Nyarpa Committee Stangkung సహకారంతో నిర్వహించే ఈ వార్షిక పండుగ లడఖ్ ప్రాంతంలోని గొప్ప సాంప్రదాయాలను పరిరక్షించడంలో మరియు పునరుద్ధరించడంలో మూలస్తంభంగా మారింది. నెక్స్ట్, భారతదేశంలోని ప్రధాన సాంస్కృతిక సంస్థలలో ఒకటిగా గుర్తించబడిన సాలార్జంగ్ మ్యూజియంలో ఇటీవల 5 కొత్త సాంస్కృతిక గ్యాలరీలను ప్రారంభించిన వారు? ఆన్సర్ ఆప్షన్ బి, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు. వివరాలు చూద్దాం. హైదరాబాద్లోని ప్రఖ్యాత సాలార్జంగ్ మ్యూజియంలో 5 కొత్త గ్యాలరీలను కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ప్రారంభించారు. భారతదేశంలోని ప్రధాన సాంస్కృతిక సంస్థలలో ఒకటిగా గుర్తించబడిన సాలార్జంగ్ మ్యూజియం దాని ప్రదర్శనలను పునరుద్ధరించడానికి కిషన్ రెడ్డి నాయకత్వంలో గణనీయమైన కార్యక్రమాలను చేపట్టింది. ఇంపార్టెంట్. మరి సాలార్జంగ్ మ్యూజియము అప్గ్రేడ్. హైదరాబాద్లోని సాలార్జంగ్ మ్యూజియంలో పురాతన భారతీయ శిల్పాలు, బిద్రీవేర్ పురాతన దీపాలు, యూరోపియన్ కాంస్య విగ్రహాలు, పాలరాతి శిల్పాలను ప్రదర్శించే 5 విభిన్న గ్యాలరీలను కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ప్రారంభించారు. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, 19వ అలీనోద్యమ అంటే నామ్ శిఖరాగ్ర సదస్సును నిర్వహించనున్న దేశం క్రింది వాటిలో ఏది? Option D Uganda. ఇటీవల ఉగాండాలో ప్రారంభమైన 19వ అలీనోద్యమ నామ్ శిఖరాగ్ర సదస్సును భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ వీక్షించారు. భాగస్వామ్య ప్రపంచ సంపద కోసం సహకారాన్ని బలోపేతం చేయడమనే థీమ్తో 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో 120కి పైగా వర్తమాన దేశాలను ఏకతాటిపై తీసుకురావడం చరిత్రలో కీలక ఘట్టానికి ప్రతీకగా నిలిచింది. నామ్ యొక్క ప్రముఖ మరియు వ్యవస్థాపక సభ్యదేశంగా భారతదేశము ఉగాండా యొక్క ఇతివృత్తానికి మనస్ఫూర్తిగా మద్దతిస్తుంది. ఉద్యమ సూత్రాలు మరియు విలువల పట్ల దాని నిబద్ధతను పునరుద్ఘాటిస్తుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, ఇటీవల స్పేస్ ఎక్స్ జనవరి 18న నాసా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి AX-3 మిషన్ను ఫ్రీడమ్ అనే క్రూ డ్రాగన్ క్యాప్సుల్ ఏ దేశానికి చెందిన మొదటి వ్యోమగామి IS క్రూగా ప్రయోగించారు? ఆన్సర్ ఆప్షన్ డి అండి, టర్కీ. వివరాలు చూద్దాం. ఒక చారిత్రాత్మక సంఘటనలో స్పేస్ ఎక్స్ జనవరి 18న నాసా యొక్క కెనడీ స్పేస్ సెంటర్ నుండి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి AX-3 మిషన్ను విజయవంతంగా ప్రయోగించింది. ఫ్రీడమ్ అనే crew dragon capsule Falcon 9 rocket మీదుగా అంతరిక్షంలోనికి దూసుకెళ్లింది. హ్యూస్టన్ ఆధారిత యాక్సిమం స్పేస్ ద్వారా నిర్వహించబడిన మూడవ మిషన్గా గుర్తించబడింది. ప్రారంభంలో జనవరి 17న షెడ్యూల్ చేయబడిన ప్రయోగము అదనపు ఫ్రీలాన్స్ తనిఖీల కోసం ఒక రోజు ఆలస్యమైంది. నెక్స్ట్ AX-3 machine విజయము. స్పేస్ ఎక్స్ యొక్క AX-3 machine ఒక మైలురాయిని సూచిస్తుంది. మొదటి టర్కిష్ వ్యోమగామితో ISSకి క్రూ డ్రాగన్ క్యాప్సుల్ ఫ్రీడమ్ను పంపడం అంతరిక్ష పరిశోధనలో అంతర్జాతీయ సహకారాన్ని నొక్కి చెప్పడము ఇక్కడ ప్రధానాంశంగా చూడవచ్చు. నెక్స్ట్ వన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల నూతన మార్గదర్శకాలు జారీ చేసిన LMM సంక్షిప్త రూపము ఏంటి? Option A large multimodal models. వివరాలు చూద్దాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆరోగ్య సంరక్షణలో లార్జ్ మల్టీ మోడల్ మోడల్స్ యొక్క నైతిక వినియోగం మరియు పాలన కోసం సమగ్ర మార్గదర్శకాలను జారీ చేసింది. చాట్ GPT, board మరియు బెల్ట్ వంటి అధునాతన ఉత్పాదక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతలు టెక్స్ట్, వీడియోలు మరియు చిత్రాల వంటి విభిన్న డేటా ఇన్పుట్లను ప్రాసెస్ చేయడం ద్వారా ఆరోగ్య సంరక్షణ డెలివరీ మరియు వైద్య పరిశోధనలను వేగంగా మార్చాయి. వారి సంభావ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ LMM స్వీకరణతో సంబంధం ఉన్న నష్టాలను జాగ్రత్తగా మూల్యాంకనం చేయవలసిన క్లిష్టమైన అవసరాన్ని WHO నొక్కి చెప్పింది. ఇంపార్టెంట్. నెక్స్ట్, 2023 state of teachers teaching and teachers education report ప్రకారం క్రింది వాటిలో సరైన సమాధానము? ఆన్సర్ ఆప్షన్ అన్ని సరైనవే చూద్దాం. 6,000 మందికి పైగా ఉపాధ్యాయులపైన ఈ సర్వే నిర్వహించారు. కేవలం 46% ప్రాథమిక ఉపాధ్యాయులు మాత్రమే బోధించడానికి తప్పనిసరిగా డిప్లొమా కలిగి ఉన్నారు. సర్టిఫికేట్ పొందిన వారిలో కూడా చాలామంది పరీక్షలలో 40 నుంచి 50% నుండి తక్కువ స్కోర్లు అయితే సాధించారు. ఉపాధ్యాయ అర్హత పరీక్షల్లో కేవలము 32% మంది ఉత్తీర్ణులయ్యారు. మరన్ని సరైనవే చూద్దాం. 2023 state of teachers teaching and teacher education report 6,000 మందికి పైగా ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్స్, టీచర్ కాలేజీల కోసం ప్రశ్నాపత్రాల ద్వారా 8 రాష్ట్రాలను సర్వే చేసింది మరియు ఉపాధ్యాయులపై ప్రభుత్వ డేటాను విశ్లేషించింది. సరిపోని ఉపాధ్యాయ అర్హతలు, ధృవీకరణ అవసరాలున్నప్పటికీ కేవలం 46% ప్రాథమిక ఉపాధ్యాయులు మాత్రమే బోధించడానికి తప్పనిసరి డిప్లొమా కలిగి ఉన్నారు. సర్టిఫికేట్ పొందిన వారిలో కూడా చాలామంది పరీక్షలలో 40 నుంచి 50% వరకు తక్కువ స్కోర్లు సాధించారు. అదేవిధంగా ఉపాధ్యాయ అర్హత పరీక్షల్లో కేవలం 32% మంది ఉత్తీర్ణులయ్యారు. ఇది తక్కువ నాణ్యతను సూచిస్తుంది. ప్రైవేట్ సెక్టార్ యొక్క లోపాలు. ప్రైవేట్ పాఠశాలలు తరచుగా మెరుగైన సౌకర్యాలను కలిగి ఉండగా ఉపాధ్యాయులు తక్కువ అసమాన వేతనాలు మరియు ఒప్పందాలు లేకపోవడాన్ని ఎదుర్కొంటున్నారు. 50% కంటే ఎక్కువ మంది మహిళా ఉపాధ్యాయులు వ్రాతపూర్వక ఒప్పందాలు లేకుండా పనిచేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులలో సగం మందిని సంపాదిస్తున్నట్లుగా తెలుస్తుంది.
నెక్స్ట్ వన్, రామ మందిరం ప్రతిష్టాపన వేడుకకి ఆహ్వానం పొందిన క్వీన్ హియో రాజ కుటుంబం ఏ దేశానికి చెందినవారు? ఆప్షన్ సి దక్షిణ కొరియా. జనవరి 22వ తేదీన అయోధ్యలోని రామ మందిర ప్రతిష్టాపన వేడుకకు క్వీన్ క్వియో, సూరిరత్న అని కూడా పిలుస్తారు వీరిని. వీరి యొక్క రాజవంశానికి చెందిన దక్షిణ కొరియా నుంచి కిమ్చిల్ సూతో సహా 50కి పైగా దేశాల ప్రతినిధులను ఆలయ ట్రస్ట్ ఆహ్వానించింది. ఆలయ ఆహ్వానం భారతదేశం మరియు కొరియా మధ్య అయోధ్య యువరాణి నుండి ప్రారంభమైన పురాతన సంబంధాన్ని ప్రతిష్టాత్మకంగా లేదా ప్రతీకాత్మకంగా సూచిస్తుంది. క్వీన్ హియో గురించి ఒక ప్రసిద్ధ పురాణం ప్రకారం క్వీన్ హియో అయోధ్య యువరాణి. ఆమె సుమారు 2000 సంవత్సరాల క్రితం సుమారు 48 AD కొరియాకు వెళ్ళి అక్కడ కరక్ రాజవంశాన్ని స్థాపించిన రాజు కిమ్ సూరోను వివాహం చేసుకుంది. పురాణాల ప్రకారం ఆమె తల్లిదండ్రులు ఆమెను కొరియాకు రాణిగా పంపాలని కలలో దైవిక మార్గదర్శకమైతే పొందారు. ఇంపార్టెంట్. అంటే క్వీన్ హియో రాజవంశానికి చెందిన వీరు ఒకప్పుడు అయోధ్య యువరాణిగా ఉండేవారు అని అర్థం చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వన్, 22 జనవరి 2024న ప్రధాని మోదీ కోటి ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసే ఏ పేరు గల పథకాన్ని ప్రారంభించనున్నట్లు తెలిపారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, ప్రధానమంత్రి సూర్యోదయ యోజన. వివరాలు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరో కొత్త పథకాన్ని ప్రారంభించారు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన ద్వారా కోటి ఇళ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం తర్వాత ఢిల్లీకి చేరిన ఆయన ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. భారతదేశంలోని ప్రజల ఇళ్లపై సొంత సౌర వ్యవస్థ కలిగి ఉండాలన్న తీర్మానం మరింత బలపడిందని ఎక్స్లో పేర్కొన్నారు. నెక్స్ట్, అయోధ్య రామ మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ పొందిన రామ్ లల్లా అంటే బాలరాముడి విగ్రహ రూపశిల్పి ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, అరుణ్ యోగిరాజ్ అండి. ఓకేనా, మన తెలంగాణలోని కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి ఈయన. భూమి మీద ఉన్న వారిలో అదృష్టవంతుని తానే అన్నట్లుగా ఫీల్ అవుతున్నారని శిల్పి అరుణ్ యోగిరాజ్ తెలిపారు. మా పూర్వీకులు, కుటుంబ సభ్యుల ఆశీర్వాదం తమపై ఉన్నట్లుగా తెలిపారు. శ్రీరాముడు ఎప్పుడు తనతోనే ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కొన్ని సందర్భాల్లో ఒక ఊహా ప్రపంచంలో ఉన్నట్లు కూడా అనిపిస్తుందని యోగిరాజ్ తెలిపారు. అయోధ్యలో జరుగుతున్న బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కృష్ణశిలపై రామ్లల్లాను ఈయనే చెక్కారు. ఇంపార్టెంట్. నల్లటి శిల అన్నట్టండి కృష్ణశిల అంటే. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న భారత స్టార్ డబుల్స్ జోడీ సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి ఏ క్రీడలో ప్రసిద్ధి? ఆప్షన్ బి అండి, బ్యాడ్మింటన్. ఇండియన్ ఓపెన్ ప్రపంచ టూర్ సూపర్ 750 టోర్నీలో భారత స్టార్ డబుల్స్ జోడీ సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి రన్నరప్గా నిలిచింది. ఆదివారం జరిగిన పురుషుల డబుల్స్లో రెండో సీడ్ సాత్విక్ చిరాగ్ జోడీ 21-15, 11-21, 18-21తో మూడో సీడ్ కాంగ్ మిన్ హ్యూంగ్ సియో సుంగ్ జంట చేతిలో పోరాడి ఓడారు. 65 నిమిషాల పాటు హోరాహోరీగా జరిగిన పోరులో సాత్విక్ చిరాగ్ ప్రత్యర్థిపై చిరాగ్ జంటపై ప్రత్యర్థి జోడిదే పై చేయింది. మహిళల సింగిల్స్లో తాయ్ జూ ఇంగ్ 21-16, 21-12తో చెన్ you ఫై చైనాపై, పురుషుల సింగిల్స్ షై యూకి చైనా 23-21, 21-17తో లీ చుక్ హాంకాంగ్పై నెగ్గి టైటిల్ సాధించారు. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటిసారిగా చేతుల మార్పిడి శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించిన రాష్ట్రం. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Option A Haryana. హర్యానాలోని అమృత ఆసుపత్రి అరుదైన ఘనత సాధించింది. చేతులు కోల్పోయిన ఇద్దరు వ్యక్తులకు శస్త్రచికిత్స ద్వారా వేరే వారి చేతులను అమర్చి ఉత్తర భారతదేశంలో ఈ ప్రక్రియను పూర్తి చేసిన తొలి ఆసుపత్రిగా నిలిచింది. ఢిల్లీకి చెందిన గౌతమ్ తయాల్కు 10 ఏళ్ల క్రితము కిడ్నీ మార్పిడి జరిగింది. 2 ఏళ్ల క్రితం ఒక ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఆయన ఎడమ చేతి మణికట్టు పై భాగాన్ని కోల్పోయారు. తలకు గాయమై బ్రెయిన్ డెడ్ అయిన 40 ఏళ్ల వ్యక్తి నుంచి సేకరించిన చేతిని వైద్యులు 17 గంటల పాటు శ్రమించి నిర్వహించారు ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా. నెక్స్ట్, 6వ ఇంటర్నేషనల్ సస్టైనబిలిటీ సదస్సులో ఇంటర్నేషనల్ లీడర్షిప్ ఎక్సలెన్స్ అవార్డు 2023 అందుకున్న సంస్థ? ఆప్షన్ బి అంటే నాక్ హైదరాబాద్. మాదాపూర్లోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నాక్కు ఇంటర్నేషనల్ లీడర్షిప్ ఎక్సలెన్స్ అవార్డు 2023 దక్కింది. ఢిల్లీలో అసోచామ్ సంస్థ నిర్వహించిన 6వ ఇంటర్నేషనల్ సస్టైనబిలిటీ సదస్సులో భాగంగా శనివారం సాయంత్రం ఈ అవార్డును ప్రదానం చేశారు. నిర్మాణ రంగంలో నిరుద్యోగ యువతకు వివిధ కోర్సుల్లో శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పిస్తున్నందుకు బెస్ట్ ఇన్స్టిట్యూట్ ప్లేస్మెంట్ సౌత్ విభాగంలో అవార్డు దక్కింది. నెక్స్ట్ వన్, క్రీస్తు పూర్వము 4000 సంవత్సరాల కాలం నాటి బృహత్ శిలాయుగానికి చెందిన ఆదిమానవుల రాక్షస గుహలు ఇటీవల తెలంగాణలోని ఏ ప్రాంతంలో బయలుపడ్డాయి? ఆప్షన్ సి ఫణిగిరి అండి, సూర్యాపేట. చారిత్రాత్మక కట్టడాలు, శిల్పకళా సంపదకు, ప్రకృతి అందాలకు, బౌద్ధమత కాకతీయ ఆనవాళ్లకు నిలయము సూర్యాపేట జిల్లా. మరి నాగారం మండలంలోని ఫణిగిరి, తాజాగా ఫణిగిరిలో క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల కాలం నాటి బృహత్ శిలాయుగానికి చెందిన ఆదిమానవుల రాక్షస గుహ వెలుగు చూసింది. ఈ గుహపై చరిత్రకారులు వేర్వేరు వాదనలు వ్యక్తపరుస్తున్నారు. పూర్వకాలంలో ఆదిమానవులు ఖగోళ పరిశోధనలు చేయడానికి, మతపరమైన కార్యకలాపాలు జరపడానికి, సమావేశాలు నిర్వహించడం కోసము ఇలాంటి గుహలను ఉపయోగించే వారని చెబుతున్నారు. మరి వారి సమూహంలోని వారు మృతి చెందితే దహన సంస్కారాలు చేసిన చోట చిన్న బండలను కింద పెట్టి వాటిపై పెద్ద రాతి బండను పెట్టేవారని చరిత్ర చెబుతుంది. అడిషనల్ క్వశ్చన్స్, అంతర్జాతీయ టెన్నిస్ హాల్ ఆఫ్ ఫేమ్కు నామినేట్ చేయబడిన మొదటి ఆసియా వ్యక్తి ఎవరండి? లియాండర్ పేస్. నెక్స్ట్, సోషల్ బాండ్ల ద్వారా 1000 కోట్ల కంటే ఎక్కువ సేకరించిన సంస్థ? ఆప్షన్ బి అండి, నాబార్డ్. T20 ఇంటర్నేషనల్లో 300 కంటే ఎక్కువ పరుగులు చేసిన మొదటి క్రికెట్ జట్టు ఏది? Option A Nepal.
హిందూ మహాసముద్రంలో ప్రవేశించిన షియాన్ 6 ఏ దేశానికి చెందిన పరిశోధన నౌక? Option B China. వరిగడ్డిని కాల్చడాన్ని అరికట్టడానికి ఏ రాష్ట్రం కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది? Option B Punjab. Next, లండన్లోని రోప్వే నిర్మాణ సంస్థ పోమా గ్రూప్తో 2000 కోట్ల రూపాయల ఒప్పందం కుదుర్చుకున్న రాష్ట్రం ఏది? Option B Uttarakhand. Sudipti Hajela, Divyakruti Singh, Hriday Chheda మరియు అనూష్ అగర్వాలా ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు? ఆప్షన్ డి గుర్రపు స్వారీ. నెక్స్ట్, నైజీరియాలో వ్యవసాయ ఉత్పాదక మరియు ప్రజావ్యయంలో లింగ అంతరాల నివేదికను ఏ సంస్థ విడుదల చేసింది? ఆప్షన్ బి ప్రపంచ బ్యాంక్. పిత్రపక్షమేళా ఈవెంట్ని ఏ రాష్ట్రం హోస్ట్ చేస్తుంది? Option B Bihar. Best tourism village award 2023 గెలుచుకున్న కాంగుతాంగ్ ఏ రాష్ట్రంలో ఉంది? Option B Meghalaya. Daily GK question series. ప్రపంచవ్యాప్తంగా పూర్తిగా నిర్మూలించబడిన వ్యాధి? ఆప్షన్ ఏ మశూచి. ప్లాస్మోడియం వల్ల కలిగే మలేరియా దీని వల్ల వ్యాప్తి చెందుతుంది. ఆప్షన్ డి దోమకాటు. వీటిలో భిన్నమైనది ఏది? ఆప్షన్ డి క్షయ. మశూచి అనేది వైరస్. మరి మలేరియాని కలిగించేది ఏంటండి? మశూచిని కలిగించేది వైరస్ అండి. మలేరియాని కలిగించేది ఏంటి? ఆప్షన్ బి అండి ప్రోటోజోవా అండి. నెక్స్ట్, క్రింద తెలిపిన వ్యాధులలో శిలీంధ్రం వల్ల కలిగేది? ఆప్షన్ సి గోధుమ కుంకుమ తెగులు శిలీంధ్రం వల్ల వస్తుంది. సిట్రస్ క్యాంకర్లో డాష్ వల్ల కలుగుతుంది. సిట్రస్ క్యాంకర్స్ డాష్లో డాష్ వల్ల కలుగుతుంది. ఆప్షన్ బి మొక్కల్లో బ్యాక్టీరియా వల్ల. నెక్స్ట్, ఆంథ్రాక్స్కు కారకము? Option B bacteria. పశువులలో వచ్చే గాలికుంటు వ్యాధి కారకం? Option B virus. పశువులకు సోకే మ్యాడ్ కౌ కారకము? ఆప్షన్ ఏ ఫ్రియాన్ వాయువు అండి. నెక్స్ట్, కలరా సోకిన వ్యక్తి మరణానికి ముఖ్య కారణము ఏంటి? ఆప్షన్ సి శరీరం నుంచి అతిగా లవణాలు, నీరు కోల్పోవడమే ప్రధాన కారణము. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన క్లాస్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for support. Have a nice day. Bye.